PMC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం prayagraj లోని త్రివేణి సంగమంలో మహాకుంభమేళాలో మనం ఉన్నాం. ఇది మన జన్మ జన్మల మహద్భాగ్యం. ఈ ప్రదేశానికి ఒక గొప్ప విశిష్టమైనటువంటి చరిత్ర ఉంది. ఒక ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉన్నటువంటి ప్రదేశం prayagraj. ఇక్కడ ఎన్ని అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తులకు ఇది ఆలవాలమై ఉందో చెప్పనలవి కాదు. ఇక్కడ prayagraj అనగానే ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. అది మనం తెలుసుకుందాం. దాని యొక్క అంతరార్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఈ ప్రయాగను బ్రహ్మయజ్ఞం చేసినటువంటి పుణ్యభూమిగా అభివర్ణిస్తారు. ఇక్కడ మూడు నదుల సంగమం, నదీమ తల్లి గంగా, యమున, సరస్వతి, ఈ మూడు మహానదుల మహాసంగమమే త్రివేణి సంగమంగా ఇక్కడ పిలువబడుతోంది. ఈ సంగమంలో స్నానం చేయటం ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. కాశీ తీర్థయాత్ర చేసిన వారు ప్రయాగలో త్రివేణి సంగమ స్నానం తప్పక ఆచరిస్తారు. ప్రయాగనే అలహాబాద్ అని కూడా పిలుస్తారు. ప్రళయం తర్వాత జీవ సృష్టి జరగడానికి ముందు ఇక్కడ బ్రహ్మ అనేక యాగాలు చేశారు. కనుక ఈ క్షేత్రానికి ప్రయాగ అని పేరు వచ్చింది. ప్రయాగ అనేటువంటి పదంలో ప్ర యా, ప్ర అంటే గొప్ప, యా అంటే యాగం. మరో కథనం ప్రకారం ప్రయాగ అంటే నదీ సంగమ ప్రదేశం అని అర్థం. దీనిని త్రివేణి సంగమం ప్రదేశం అని కూడా అంటారు. పవిత్ర నదులైనటువంటి గంగా, యమున, సరస్వతి నదులు ఇక్కడ సంగమిస్తాయి. కాబట్టే ఈ క్షేత్రాన్ని అతి పవిత్రమైన నగరంగా, సప్తమోక్షపురంగా పిలుస్తున్నారు. ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో జరుగుతున్న గొప్ప వేడుకే మహాకుంభమేళా. 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళా. కుంభ అనగా కుండ, దీనినే కలశం అని. భారత ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. కుంభరాశిలో జరుగుతున్న వేడుక కనుక దీనిని కుంభమేళా అని పిలుస్తారు. కోట్లాది మంది భక్తులు గంగా నది వద్దకు చేరుకొని చేసే అపురూపమైన వేడుకే కుంభమేళా. సూర్యుడు బృహస్పతి గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తి అయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగలో మహాకుంభమేళా నిర్వహిస్తారు. ఎక్కడైతే ఈ మేళా నిర్వహించడం జరుగుతుందో అక్కడ నదీ జలాలతో పవిత్ర స్నానం ఆచరించడం అనేది ఈ పండుగ సందర్భంగా పాటించే అతి ముఖ్యమైనటువంటి ఆచారం. ఇప్పటి వరకు అత్యధికంగా నాసిక్లో నిర్వహించిన కుంభమేళాకు 75 మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. మతపరమైన చర్చలు, ఆధ్యాత్మిక గానాలు, పేదలకు, సన్యాసులకు అన్నదానాలతో పాటు సనాతన ధర్మానికి సంబంధించి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఈ సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. కుంభమేళాను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. లక్షల సంఖ్యలో సాధువులు, సన్యాసులు హాజరవడం ఈ మేళాకు ఒక ప్రత్యేకతను సంతరించి పెట్టింది. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు కాషాయ వస్త్రధారులై ఒళ్ళంతా విభూది రాసుకొని కనిపిస్తారు. నాగా సన్యాసులని పిలువబడే కొందరు సాధువులు శీతాకాలంలో సహా అన్ని కాలాల్లోనూ దిగంబరులై కనిపిస్తారు. అతి అరుదుగా కనిపించే అలాంటి నాగ సాధువులు ఈ మేళాలో అధిక సంఖ్యలో కనిపించడం విశేషం. అలాగే జనవరి 2007లో చివరగా ప్రయాగలో 45 రోజుల పాటు జరిగిన అర్ధ కుంభమేళాలో 17 మిలియన్లకు పైగా హిందువులు హాజరవగా అన్నింటిలోకి పవిత్రంగా భావించే మకర సంక్రాంతి అయిన జనవరి 15న ఒక్క రోజే 5 మిలియన్లకు పైగా హాజరయ్యారు అని ఒక అంచనా. సో ఇక్కడ మనం ఎంత అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ఉందో అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క ప్రాంతానికి దాని విశిష్టమైన శక్తి ఒకటి కలిగి ఉంటుంది. ఎక్కడ శక్తి ఉంటుందో అక్కడ అద్భుతంగా ఆధ్యాత్మిక శక్తి ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. త్రివేణి సంగమంగా అని పిలువబడేటువంటి ఈ ప్రయాగలో ఎప్పుడు ఆధ్యాత్మికతతో విరాజిల్లుతూ ఉంటుంది. ఇక్కడ మనం వచ్చి సాధన చేసినప్పుడు ఈ శక్తులన్నింటినీ మనం విశేషంగా మనం పొందుతాం. మన లోపల అంతర్శక్తి మేల్కొనడానికి ఈ శక్తులన్నీ పనిచేస్తాయి. ఇక్కడ అద్భుతమైనటువంటి శక్తికి ఆలవాలం ఇక్కడ ఉన్నటువంటి శక్తిపీఠం కూడా. మన చుట్టూ ఈ ప్రయాగ చుట్టూ మనం తీసుకుంటే భారతదేశంలోనే మొట్టమొదటి మహానగరం కాశీ, అలాగే మనకు మన భారతదేశానికి మహాశక్తివంతమైనటువంటి ప్రదేశం అయోధ్య. చుట్టూ అనేక ఆధ్యాత్మిక శక్తివంతమైనటువంటి ప్రదేశాలతో విరాజిల్లుతూ ఉండేటువంటి మన త్రివేణి సంగమం. ఇక్కడ ఈ మహా కుంభమేళాలో ఎంతో మంది సాధువులు, సన్యాసులు, దిగంబరులు, అన్ని రకాల సాధనలు చేసేటువంటి సాధకులందరికీ ఇది ఒక అద్భుతమైనటువంటి వేదిక. ఈ మహాకుంభమేళా అన్నది మన లోపల ఎంతో గొప్ప ట్రాన్స్ఫర్మేషన్కి ఇది ఒక అద్భుతమైనటువంటి వేదిక అవుతుంది. కాబట్టి ఈ యొక్క మహా కుంభమేళాకు అందరూ విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి శక్తిని ఇతోధికంగా తీసుకోవాలి. ఇక్కడ పాల్గొనడం మన జన్మజన్మల మహద్భాగ్యం. ఇక్కడ చెప్పినటువంటి అన్ని విషయాలలో ఎన్నో అంతరార్థాలు దాగి ఉన్నాయి. ప్రతి ఆచారం వెనుక ఒక అంతరార్థం ఉంటుంది. ప్రతి పద్ధతి వెనుక ఒక అంతరార్థం ఉంటుంది. ప్రతి సాంప్రదాయం వెనుక ఒక అంతరార్థం ఉంటుంది. ఇక్కడ త్రివేణి సంగమం బయట ఎలాగైతే కనిపిస్తుందో అదే త్రివేణి సంగమం మన లోపల కూడా ఉంది. ఇక్కడ ఎలాగైతే అద్భుతమైనటువంటి శక్తికి ఇది కారణమో, అలాగే మన లోపల ఉన్నటువంటి అతీతమైనటువంటి శక్తులన్నీ మేల్కొనడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రదేశము. ఇక్కడ సాధన అద్భుతము. ఈ సాధనను మనం విశేషంగా ఉపయోగించుకోవాలి. మన గ్రహాలను మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఆ యొక్క గ్రహాల తీరు తెన్నులను బట్టి ఇక్కడ భౌతికంగా ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఆ గ్రహాల మార్పులు చేర్పుల ప్రకారం జరిగేటువంటి ఈ మహాకుంభమేళాలో ఇది ఎన్నో విశిష్టమైనటువంటి శక్తులకు, ఆధ్యాత్మిక అవగాహనలకు ఇది ఒక కేంద్ర బిందువు. సో 144 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ యొక్క మహాకుంభమేళాలో మనమందరం పాల్గొందాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి శక్తులను మనం అద్భుతంగా అనుభవం చెందుదాం. ఇక్కడ ఉన్నటువంటి పరమ గురువులందరినీ మనం కలుద్దాం. ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక శక్తి సంగమంలో మనం కూడా విశేషంగా శక్తిని గ్రోలుదాం. Thank you. మీకందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతోంది త్రివేణి సంగమం prayagraj mahakumbh mela. ఈ అవకాశాన్ని ఎవరు జారవిడుచుకోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా ఇందులో పాల్గొనాలని కోరుకుంటూ మీ PMC pyramid meditation channel. Thank you. Thank you very much.